హాయ్ హాయ్ అన్న.
అయితే చంద్రబాబు గారు P4 అనే ఒక విధానం తీసుకొచ్చి బంగారు కుటుంబాలు అని, లేని నిరుపేద కుటుంబాలని బంగారు కుటుంబాలని పేరు కూడా పెట్టాడు మంచిగా. అది అసలు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది బ్రో?
చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ పద్ధతి మాత్రం మీకు చాలా బాగాలేదండి. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఇవాళ పోయి ఊరున్నోని దగ్గరికి పోయి ఆ ఊరు సాయం చేయాలంటే రేపు మంచి అయితే చెడు అవుతుంది. అరే నీకు పలాంటి ఊరా నేను సాయం చేస్తున్నా బతికినావు కదా రూపాయి, నువ్వు నేను చేస్తా బతికినావు కదా అని చెప్పేసి అంటాడు. ఇలా భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం రాశారండి? ఒక మనిషి కన్నా ఒక మనిషి తక్కువ కాదు, ఒక మనిషి కన్నా మనిషి ఎవ్వరు గొప్పోళ్ళు కాదు. ఒక మనిషి కింద నీకు నువ్వే గొప్పని, నువ్వు భయపడాల్సింది గవర్నమెంట్, మా ప్రభుత్వానికి మాత్రమే భయపడాలి తప్ప నువ్వు ఎవరి దగ్గర పోయి ఉండొద్దు అనే విధంగా రాజ్యాంగం చెప్తుందండి. అలాంటప్పుడు ఊరు ఉన్న వాళ్ళు ఎందుకు ఎత్తారండి? చంద్రబాబు నాయుడు గారు మీకు పేదల పక్షాన నిజమైనటువంటి ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే, వాళ్ళ నిజంగానే బంగారు కుటుంబాలు చేసి వాళ్ళని కోటీశ్వరుగా చేయాలనుకుంటే నువ్వే తక్షణం నువ్వు గవర్నమెంట్ నుంచి నువ్వు చేయి.
అవును,
అది ప్రభుత్వం ఇచ్చిందంటే బా ఎవరింటికి ఆ ఊళ్ళ దగ్గరికి పోయి 10 మంది మీరు వీళ్ళకు సపోర్ట్ చేయాలని గవర్నమెంట్ ఎంప్లాయ్ మీరు దత్తత, గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే వాళ్ళు బతకడానికి జీతాలు ఇచ్చారని మీ దగ్గర డబ్బులు లేవు. వాడిని బాధ పిల్లలకు పెట్టాలి, అమ్మ నాకు ఎన్ని పెడతామంటే మీరు ఆ జీతాలు లేక వాడు దత్తురు. అట్లాంటి వాళ్ళు దత్త తీసుకోవాలంటే మరి వాళ్ళు కూడా లంచాలకు మోసాలకు పడి గవర్నమెంట్ చెప్పింది కదా తీసుకోమని చెప్పేసి వాళ్ళు కూడా మోసాలు ప్రజల దగ్గర నుంచి ఎట్లా డబ్బులు తీసుకోవాలి, ఎట్లా లంచాలు తీసుకోవాలి, ఎట్లా కాపాడాలనే ఉద్దేశం ఉంటది. ఇది సరికాదు, మీరు ఈ ఆలోచన తప్పు కాదు. మీకు ఏమైనా ఉంటే గిట్ట పేదవారి మీద మీకు నిజమైనటువంటి ప్రేమ ఉంటే, పేదోళ్ళని గొప్ప చేయాలని ఉంటే వాళ్ళకు వాళ్ళ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, మంచి టాప్ మోస్ట్ స్కూల్స్. నారా లోకేష్ గారు, తర్వాత ఆ పిల్లల పేరు ఏం పేరు, బాలకృష్ణ మనవని పేరు దేవాంశ అవుతుంది.
దేవన్స్,
అట్లాంటి వాళ్ళ గరీబ్ పిల్లల్ని చదివించు, ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లల్ని. అట్లాంటి స్కూల్లో చదివితే పిల్లవాడు చదువుకొని గొప్పోడవుతాడు. ఆడవాళ్ళు ఎడ్యుకేషన్ ఇచ్చి ఈ విధంగా చూడాలి తప్ప వాని వంతున సాయం చేసుకోవాలి, వీని వంతున సాయం చేసుకోవాలంటే గిట్ట రాష్ట్రం నడిది ప్రజలు ఇంకా దిగజారిపోయే స్థాయిలో ఉంటారు. ప్రజలకు ఒక్కటి చెప్పాలి, ఎవరి సాయం మాట్లాడుకో, నీ సాయంతో నువ్వు గొప్పనిగా, నీ కృషితో నువ్వు గొప్పనిగా, నువ్వు పట్టుదలతో గొప్పనిగా, నువ్వు కష్టపడు. వానికి దేవుడు తలకాయ ఇచ్చిండు, వానికి కాలు చేతులు ఇచ్చిండు, నీకు కూడా దేవుడు కాలు చేతులు ఇచ్చిండు, నువ్వు ఎందుకు వెనకబడి ఉన్నావు? నీ దగ్గర లోపం ఎందుకు ఉంది? నువ్వు కూడా గొప్పనిగా అని చెప్పేసి మంచి ఉద్యోగ అవకాశం ఇవ్వు.